Maheshwaram SOT team and Maheshwaram law and order zone team three important breakthroughs ఇచ్చారు. డిఫరెంట్ పర్స్పెక్టివ్లో, డిఫరెంట్ కైండ్ ఆఫ్ అఫెన్సెస్లో అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. ఇందులో ముందుగా మహేశ్వరం SOT team ఒక ఇంటర్స్టేట్ క్రిమినల్ గ్యాంగ్ ఆర్మ్స్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ నుంచి కంట్రీ మేడ్ వెపన్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేసిన ఒక గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. వీళ్ళు బేసికల్లీ యూపీ నుంచి వచ్చారు. రాంపూర్ డిస్ట్రిక్ట్ నుంచి, యూపీ నుంచి ఇక్కడ వచ్చి హైదరాబాద్లో 2016 నుంచి జీషన్ అనే ఒక వ్యక్తి 2016 నుంచి హైదరాబాద్లో ఉంటున్నాడు. బార్బర్గా ఉంటూ బార్బర్ షాప్స్ రన్ చేస్తున్నాడు. ఫస్ట్ సంతోష్ నగర్లో పెట్టాడు, తర్వాత బాలాపూర్లో కూడా ఇంకొక షాప్ రన్ చేశాడు. అతనికి ఇంకోటి ఈ షాప్స్ రన్ చేస్తున్నప్పుడు అతనికి కావాల్సిన ఎంప్లాయీస్ గురించి యూపీ నుంచి వేరే వాళ్ళను తీసుకురావడం ఆయనకు జనరల్గా యాక్టివిటీ ఉండేది. ఇందులో భాగంగానే అమీర్ అనే అతన్ని కూడా తీసుకొచ్చాడు. అతను 24 సంవత్సరాల వ్యక్తి. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఈ మూడు షాప్స్ రన్ చేస్తున్నప్పుడు అతనికి ఎక్కువగా ఎక్స్పెండిచర్స్ డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చేసేవాడు. లగ్జూరియస్ లైఫ్ స్టైల్కి అలవాటు పడి కొంచెం ఎక్కువగా మనీ ఖర్చు పెట్టడం మూలంగా, ఇన్కమ్ కన్నా ఆయనకు వచ్చినటువంటి ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉండడం మూలంగా he wanted to get some additional source of income through illegal means. దీనికోసం బెస్ట్ సిస్టమ్ ఏంటంటే అక్కడ వెపన్స్ యూపీ నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ అమ్మాలని ప్రయత్నం చేస్తాడు. దీంట్లో 5 మీ దగ్గర ఇప్పుడు కనబడుతున్న 5 తపంచాస్ వాళ్ళ దగ్గర కంట్రీ మేడ్ వెపన్స్ అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్కొక్క వెపన్కు 2 లక్షల రూపాయల చొప్పున అమ్మాలని ఆయన ఒక స్ట్రాటజీ పెట్టుకున్నాడు. వీటితో పాటు 8 mm లైవ్ రౌండ్స్ అవి 13, దాని తర్వాత 12 గేజ్ షెల్ లైవ్ షెల్ అవి కూడా అతని దగ్గర ఒక 5 ఉన్నాయి. టోటల్ 18 రౌండ్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. 5 pistols, country made this guns ఇవి ఆయన దగ్గర అక్కడ వచ్చి బాలాపూర్లో ఆయన షాప్ తీసుకొచ్చేసి, బాలాపూర్లో ఉన్న షాప్ ఆయన సొంతం షాపు, వేరేవన్నీ వేరే వాళ్ళ దగ్గర లీజ్ తీసుకొని అటు రన్ చేస్తున్నాడు. సో ఆ షాప్లో పెట్టుకొని అమ్మాలని చూసిన సమయంలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇద్దరు నేరస్తుల్ని వాళ్ళ దగ్గర నుంచి ఈ 5 వెపన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతను 2016 నుంచి ఇక్కడ పనిచేస్తున్న మూలంగా ఈ ఏరియాలో కొంచెం యాక్టివిటీస్ అవగాహన ఉండి ఎవరెవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళకి అమ్మాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఇతన్ని ఇంతకుముందు చేసినటువంటి యాక్టివిటీస్ ఏమున్నాయి, ఇతను వేరే నెట్వర్క్లు ఎవరెవరు ఉన్నారు అవన్నీ వెరిఫై చేసి మిగిలిన వాళ్ళు ఎవరైనా వెపన్స్ కొనాలని చూస్తున్నారా, సోర్స్ ఏంటిది, ఇదంతా మేము టోటల్ అన్రావెల్ చేస్తాం. ఇప్పటికైతే ఇద్దరు నేరస్తులను పట్టుకోవడం జరిగింది, జీషన్ అండ్ అమీర్. వీళ్ళు యూపీ రాంపూర్ డిస్టిక్ వాళ్ళు. జీషన్ అనే అతన్ని 2016 ఇక్కడే బార్బర్గా పనిచేస్తున్నాడు. అలానే ఇప్పుడు ఇంకా 3 షాప్స్ రన్ చేస్తున్నాడు హైదరాబాద్ సిటీలో, మన బాలాపూర్లో కూడా. దీనికి భాగంగా అమీర్ అనే వ్యక్తిని కూడా ఇతని సహాయకారికి తెచ్చుకున్నాడు. ఆ ప్రాసెస్లో వాళ్ళ ఎక్స్పెండిచర్ ఎక్కువగా అవుతుంది, వాళ్ళ డిఫరెంట్ కైండ్ ఆఫ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడడం మూలంగా, ఎక్కువ డబ్బుకు అవసరం ఉన్న మూలంగా ఈ విధంగా వెపన్స్ తీసుకొచ్చి అమ్మాలని ఒక యాక్టివిటీ చేసిన మూలంగా ఈ this gang is caught. So that.